హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, పితృపక్షాల పరంగా జయంత్ రెడ్డి అండ్ పద్మ అనేవాళ్ళు అన్నదానం చేసినారు. వాళ్ళు అన్నదానం టూ టైమ్స్ చేసిండ్రు కాబట్టి ఒక టైం నాన్ వెజ్ పెడతా ఉన్నాం వాళ్ళ పేర్ల. ఇంకా ఒక టైం వచ్చేసిందే మేమే వాళ్ళేం వస్త్రదానం చేయమని లేదు, మేమే వాళ్ళ పేర్ల చేయాలని చెప్పేసి పితృపక్షంలో వస్త్రదానము, గోదానము, అన్నదానం చేస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. అందుకే వాళ్ళ పేర్ల ఒకటి వస్త్రదానం చేస్తా ఉన్నాం. ఒక టైం జైన్ జయంత్ రెడ్డి, ఒక టైం నీది చేతుల నీది వస్త్రదానం చేస్తా ఉన్నాను బాబు. ఇప్పుడు ఈ టైంలో వాళ్ళు ఎవరు పై పైన అన్నదానం చేయమంటారంటే వస్త్రదానం వచ్చి late Sharadamma and late Venkata Narasimha Reddy వీళ్ళపైన అన్నదానము చేస్తా ఉన్నాము. మేము అన్నదానము వస్త్రదానం కూడా చేస్తూ ఉంటాము. నాన్ వెజ్ కూడా ఉంటుంది బా, సాయంత్రం నాన్ వెజ్ నీదే ఉంటుంది నైట్కి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అందరికీ ఇస్తాను. జయంత్ రెడ్డి
ఆత్మ.
జయంత్ రెడ్డి అండ్ పద్మ గారు చూడండి, స్నాక్స్ బోండా పెట్టినాము, టీ ఫ్లాస్క్లో ఉంది. వస్త్రదానం ఇప్పుడు మీ పేర్లో వస్త్రదానం చేస్తాను. పితృపక్షాల వస్త్రదానం చేస్తే చాలా మంచిది, దానికి ఇప్పుడు వస్త్రదానం చేస్తాను. పెట్టా బోండా ఇస్తాను.
Thank you so much అండి జయంత్ రెడ్డి గారు, ప- పద్మ గారు, చాలా చాలా కృతజ్ఞతలండి.
పద్మ గారు మరి ఎవరు తటమా
ఆ, రాను తాత.
జయంత్ రెడ్డి అండ్ పద్మ గారు ఇద్దరు చూడండి, ఇక్కడ వచ్చేసింది వస్త్రదానం చేస్తా ఉన్నాను. కాఫీ, స్నాక్స్, బోండాలు ఇస్తా ఉన్నాను. తాతకు ఒక టవలు,
అవ్వకొక టవాల్.
ఒక టవలు.
మా తాత ఎట్లుంది తాత?
బాగుంది.
ఆ తాత.
టవల్, బోండా,
టవల్ పెద్దగా ఉంది బా,
ఆ, ఆ
టీ,
స్మూత్ గా ఉంది, చాలా పెద్దగా బాగుంది.
తాతకి అయింది. ఆత్మ చాలా
చూపిస్తాను.
బోండా, టీ అంతా అమ్మ ఇచ్చిండ.
బాగుందండి టవాలు, చాలా పెద్దది, అవ్వాతాతలకు యూజ్ అయ్యే మాదిరి తీసుకొచ్చారు. ఆ తాత సూపర్గా ఉంది తాత.
అమ్మని బాగా పెట్టిన కృష్ణ పరమాత్ముడు.
ఆ తాత, ఆమా ఆ, రన్మా. నెక్స్ట్ ఎవరుమా?
లక్ష్మమ్మ అవుదా?
లక్ష్మమ్మ అవ్వ.
ఈ చిన్న బస్సు బాబు.
ఆ, రాను లక్ష్మమ్మ, ఆటికి రాండి.
రామా. పాపం జయలక్ష్మమ్మ చెప్పలేదే, టీ పెట్టుకోండి పోయినే.
ఆ, ఆమా.
లక్ష్మమ్మకి జయంత్ జయంత్ రెడ్డి అని పద్మ మీరు చిన్నోళ్ళే ఉంటారు నాకన్నా, అందుకే జయంత్ అని పిలుస్తా ఉన్నాను బా. ఇప్పుడు చూడండి, ఆవుకి ఇస్తాను స్నాక్స్, టీ.
అవ్వ తాతలకి అందరికీ చాలా సంతోషం అవుతుందండి.
వస్తుందాను చేసినాను.
ఆమా ఆమా. లక్ష్మమ్మకైతే ఇచ్చారు ఇప్పుడు ఆ, టీ బోండా.
రాండి, ఇంకెవరు ఉంటా
నా వీడియోకి ఏం డిస్టర్బ్ అయ్యా.
ఇప్పుడైతే మునియమ్మ వచ్చారండి.
అంతేమా ఇదే అడిచినవా? సరే.
ఆ,
మునమావుకి జయంత్ వసదానం చేసినాను, చాలా మంచిది బాబు.
ఆ, ఆ, కొట్టండి. ఆ, చాలా సంతోషపడుతున్నారండి. మీరు కూడా వీడియోలో చూస్తూ ఉన్నారు కదా.
టీ ఉంది కదా, ఆ టీ టీ తేయాలి అందుకే అవకాశం టీ ఇచ్చిండలేదు.
టీ తాగెళ్దండి, టీ తాగెళ్దండి మునియమ్మ అవ్వ.
సరే, మీది ఒకే మరి రండి.
ఆ, రన్మా, ఆ, రన్మా.
ఇంకోటి వల్ల
అదే చూస్తాను అంటే.
సోము వచ్చారండి. ఆత్మ
జయంతు అంటే పద్మ గారు చూడండి, సోముకి ఇస్తా
కొట్టండి క్లాప్స్ కామాక్షమ్మ. టీ బోండా.
శశికి జయంత్ శశికి ఇచ్చినాను.
శశి అమ్మకండి. కామాక్షమ్మ చాలా జోరుగా కొడుతుంది.
శశికి టీ స్నాక్స్ ఇచ్చినాను. కామాక్షమ్మరా
కామాక్షమ్మ పోమ్మా. ఇది ఆనే
జయంత్ కామాక్షమ్మకి ఇస్తా ఉన్నాను బా.
కామాక్షమ్మ.
కొడుతుంది కొడుతుంది కొడుతుంది.
ఆమా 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 నూరు వర్షం. ఆమా ఆమా ఆమా.
అమ్మా నేను అడుగుతున్నా, నీకు కప్పనే లేదు, నేను ఎత్తుకున్నా నీకే కప్పేస్తాను, నాకు సమాధానం లే.
ఇంకా
అవ్వ తట్టు చేతిలో పట్టుకోండి, అవ్వ కప్పలేదు.
జయమ్మకైతే టవల్ చేతిలో పట్టుకోండ్రు కదండి, అందువల్ల కప్పు కప్పలేదు. అంటే బోండా టీ పెట్టుకోండ్రి.
అవ్వ బోండా టీ పెట్టుకోండి జయంతు, దానికి
అత్తమ్మకి సమాధానం కాలేదు.
అవ్వ అవ్వకు మాత్రం కప్పలేదని బేజారు అవుతా ఉంది, దానికి అవ్వ కప్పేస్తాను. జయలక్ష్మి అమ్మకి అవ్వ ఇచ్చిన టవలే.
క్లాప్స్ కొట్టండి.
అమ్మా
చూశారు కదా, జయంత్ రెడ్డి గారు, పద్మ గారు, అవ్వ తాతలు ప్రతి ఒక్కరూ సంతోషంగా.
అంతా టవాల్ పట్టుకొని అంతా
ఒక ఫోటో తీసుకో, అందరూ వేసుకోండి తీసుకోండి.
తాత
టవాల్ వేసుకొని.
ఓ ఫోటో పట్టుకుందాం అందరిది.
రానా ఈ పక్క ఉంది, రానా ఈ పక్క ఉంది, రానా.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మంజన్నకైతే అత్తమ్మ టవల్ వేస్తున్నారు. లక్కీ రాయి పక్క.
జయంత్ మంజు వచ్చి ఆశ్రమం వాసి కాదు, మాకు రైట్ హ్యాండ్. ఏమై పని ఉంటే కూడా సడన్ గా వచ్చి చేస్తూ ఉంటారు. దానికి మంజు కూడా ఒకసారి చాలు మీ మీ పేర్లో కప్పుతాను. మంచిగా తీరా ఆ కప్పు ఎత్తుకో ఇట్లా ఒక కప్పు బొండ ఇస్తాను, ఖాళీ కప్పు ఎత్తుకో, ఇప్పు ఇప్పు ఖాళీ కప్పు బొండ ఇస్తే నాకు తీస్తుండు ఫోటో కొట్టుకున్నాక. ఫోటో అందరు తీసుకోబా, అందరు కనిపిస్తాను చూడు బా.
ఇక్కడ పెట్టే, ఇక్కడ పెట్టే, ఫోటో తీసుకో.
కామాక్షం ఇల్లు బా.
కామాక్షమ్మ ఇల్వా
ಕೈ ಕೈ.
అజయ్ ఈ కಡೆ ನೋಡಿ చెప్పండి.
జయంత్ గారు అండ్ పద్మ గారికి చాలా thanks అండి. మా ఆశ్రమంకి అన్నదానం చేసినాక ఇంకా నాన్ వెజ్ పెడతాము, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాము. వచ్చేసిందే. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
అట్లే ఉన్నాను మా.